వీరితో మీకు ఒక బంధమైతే దూరం కాబోతుంది. రహస్యంగా ఈ వీడియో చూడండి. ప్రతిదీ కూడా మేము మీకు అర్థమయ్యేలా చెప్పగలమని అనుకుంటున్నాము. భగవంతుడే మా రూపంలో ఈ మాటలు మీకు తెలియపరిచేలా చేస్తున్నాడు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఈ రోజున వీరితోనే ఒక బంధం మీకు దూరం కాబోతుంది. ఈరోజు ఏం జరుగుతుంది? గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది? వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
ఈ రోజున ఒక నూతన వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి వల్ల మీకు అదృష్టం కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇది. ఒంటరిగా మాత్రమే ఈ వీడియో చూడండి. ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో ఆ వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతా మంచి జరుగుతుంది. ఈ రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరినీ తులరాశిగా పరిగణిస్తారు. రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి ఈ రోజున ఏం జరగబోతుంది? వీరి గోచర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? వీరి జీవితంలోకి ఒక నూతన వ్యక్తి రావడం వల్ల ఎలా మారబోతుంది వీరి జీవితం? వీరి జీవితంలో ఉన్న సమస్యలు ఏ విధంగా తొలగిపోబోతున్నాయో పూర్తి అంశాలు అయితే తెలుసుకుందాము. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా మనం చూసుకుంటే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరిని ఎవ్వరూ చూసినా సరే ఇట్టే ఆకర్షితులు అయిపోతారని చెప్పుకోక తప్పదు. ఈ రాశి వారి యొక్క కళలను చాలా వరకు కూడా ఇష్టపడుతూ ఉంటారు అందరూ. వీరికి కళల మీద ఇష్టం ఎక్కువ. ఈ రాశి వారికి ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం కూడా చాలా ఎక్కువ. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. సొంతంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరిని ఎవరు చూసినా సరే ఇట్టే ఆకర్షితులు అయిపోతారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి యొక్క కళలు చాలా వరకు చాలా వరకు అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారిని వీరి కళల ఆధారంగానే గుర్తిస్తారు. వీరికి తెలివితేటలు ఎక్కువ, ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటాయి. ఏ పని చేసినా కూడా తెలివితేటలతో చేస్తూ ఉంటారు. వీరి తెలివి చాలా వరకు కూడా పొగడ్తలకు అందనిది అని చెప్పక తప్పదు. అందరూ గుర్తిస్తారు వీరిని. సొంతగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరు. జీవితాన్ని చాలా బ్యాలెన్స్డ్గా చిహ్నానికి, రాశి చిహ్నానికి తగ్గట్లుగా ఉంచుకుంటారు. ఈ రాశి వారు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఈ రాశి వారు ఏమిటంటే పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. స్నేహానికి విలువ ఎక్కువ ఇస్తూ ఉంటారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి స్నేహానికి విలువ ఇవ్వడం బాగా తెలుసు. అయితే ఈ రాశి వారు ఏ విషయం అయినా సరే ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా చెప్పేస్తూ ఉంటారు. ఇందువల్ల వీరికి శత్రువులు అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చెయ్యరు. అలాగే వీరు ఎవరిని మోసం కూడా చెయ్యరు. ఈ యొక్క రాశి వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా ధైర్యంగా చేస్తారు. ఈ రాశి వారి జీవితంలో ఇప్పటివరకైతే ఎన్నో సమస్యలను, ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను ఎదుర్కొంటూ వచ్చారు. ఈ రాశి వారు ఏమిటంటే డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. ఇందుకోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. మంచి క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఎవరి కింద పని చేయడం వీరికి బొత్తిగా నచ్చదు. ఎవరి దగ్గర కూడా అసలు చెయ్యి అనేది చాపరని అనుకోవచ్చు. తమకున్న దాంట్లోనే తృప్తి పడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఎంత పెద్దవారికైనా అస్సలు భయపడరు. వీరు ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. కానీ పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండవు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసమే ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అనుకుంటారు. వీరికి జాలి గుణం ఎక్కువ. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నమ్మిన వారికి తోడుగా ఉంటారు. వారి కోసమైతే ఏదైనా చేస్తుంటారు. ఈ రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్ముతారు. అందరూ నా వాళ్లే అనుకుంటారు. బంధాలకు, బంధుత్వాలకు విలువను ఎక్కువ ఇస్తూ ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో అటువంటి వ్యక్తుల నుంచి వీరు ఎక్కువగా దూషణలు వింటారు, మోసం చేస్తారు, అవసరాలకు వాడుకుంటారు, అవసరం తీరాక పక్కకి నెట్టేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రము ఈ రోజున ఈ తిథి చాలా వరకు ఒక బంధం అనేది దూరమయ్యే తిథి. ఈ సమయంలో దూరం కాబోతున్న బంధం అది. అదేవిధంగా మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి రాక వల్ల కూడా కొన్ని మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ఒక వ్యక్తి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నారు. ఒక వ్యక్తి వల్లే మీకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి రాబోతుంది. ఇది మీరు నమ్మకపోవచ్చు, కానీ గ్రహాల ప్రభావం ఇదంతా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా ఇదంతా జరుగుతుంది. ఈ సమయంలో మీకు ఎక్కువగా ఉండడం వల్ల శుక్రుని అనుకూలత మీ జీవితంలో ఇలా మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ఒక వ్యక్తి వల్ల మీ జీవితంలో ఆర్థిక లాభం కలిగే అవకాశం ఉంటుంది. వారు ఇంటి వారైనా కావచ్చు, బయట వారైనా కావచ్చు, స్నేహితులైనా కావచ్చు, బంధువులైనా కావచ్చు. ఆ వ్యక్తి వల్ల మీకు మాత్రం ఈ అవకాశం మంచిగా వస్తుంది. ఇందువల్లే ఆర్థికంగా ఎంతో అభివృద్ధి జరుగుతుంది. మీకు మేలు చేసే వ్యక్తులే మీకు పరిచయం అవుతారు. లేదా అందరినీ మీరు పూర్తిగా నమ్ముతారు. మీరు ఎంత మంచివారో ఇతరులు కూడా అలాగే అనుకుని అలాగే మంచివారు అనుకునే మనస్తత్వం మీకు ఉంటుంది. అందులకే అందరినీ అంటే బయటపడేయాల్సిన ప్రతి ఒక్కరిని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. అలాంటి బంధం ఉంటే ఎంత, పోతే ఎంత. ఈ రోజున ఆ స్వభావం మీలో కనిపిస్తుంది. ఇది నూతనంగా పరిచయమైన వ్యక్తి వల్ల కావచ్చు, మీ యొక్క స్వ అనుభవం కూడా కావచ్చు. అలాంటి బంధం వెళ్ళిపోతుంది, మిమ్మల్ని వీడి వెళ్ళిపోతుంది. మనది కాని బంధం ఎప్పటికీ మనతో ఉండదండి. అది ఎంత ఫోర్స్గా మనం ఉంచుకోవాలనుకున్నా ఉండదు. కొంతమందిని మీరు పూర్తిగా నమ్మేశారు. అయితే ఈ రాశి వారికి మాత్రం ఈ రోజున అటువంటి వారు దూరం అవుతారు. మీకు సహనం, ఓపిక, ఓర్పు అనేవి పరీక్షించబడే రోజు. ఎందుకంటే గ్రహాల కదలికలు బట్టి మీ రాశి ఎలా ఉంటుందో, మీ జీవితం ఎలా ఉంటుందో అనేది తెలుస్తుంది. ఈ రోజున ఎస్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు మీకు ఏ విధంగా పరిచయం అవుతారో కూడా చెప్పాలి. దూరమైన బంధం వేరే రూపంలో, ఒకరి రూపంలో దగ్గర కాబోతుంది. దూరమైంది కష్టం, దగ్గరకు వచ్చేది సుఖం. మీరు మీకు మంచి కోరుకునేవారని చెప్పొచ్చు. అలాంటి వారు ఎవరు మీ అంతరాత్మకు తెలుస్తుంది. ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీపై ఉన్న అపోహలు, అపవాదులు తొలగిపోతాయి. మీ యొక్క సమస్యలు, అవమానాలు అన్నీ వారి వల్ల తొలగిపోతాయి. ఈ సమయంలో ఎస్ అనే వ్యక్తి మీ ఇంటికి వస్తాడు, మీ జీవితంలోకి వస్తాడు, మిమ్మల్ని మొత్తం మార్చేస్తాడు. ఏదో ఒక నిజం, ఏదో ఒక అబద్ధం అనే విషయం కూడా ఆ వ్యక్తి వల్ల మీకు తెలుస్తుంది. కొంతమంది మిమ్మల్ని దూరం పెడుతున్నారు, ఆర్థికంగా సరిగ్గా లేకపోవడం వల్ల మిమ్మల్ని దూరం పెడుతున్నారు అనేటటువంటి విషయం ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు తెలుస్తుంది. ఈ సమయంలో మిమ్మల్ని మోసం చేసేది ఎవరు, మీ డబ్బు తినేవారు ఎవరు, అటువంటి విషయాలు మీకు తెలుస్తాయి.
ఎస్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే పేరు ఉన్న వ్యక్తులు మీకు మంచి సలహాలు ఇస్తారు. వ్యాపారంలో డెవలప్ అవడానికి కొంతమంది భాగస్వామ్యులను ఈ ఎస్ అనే వ్యక్తులు పరిచయం చేస్తారు. మీకు ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఉంది. మీరు ముందుకు వెళ్తారు. అలాగే మీ ముందు ఈ వ్యక్తులు ఉంటారు. ఉద్యోగంలో ఉన్న వారికి కూడా ఆ వ్యక్తే సహాయపడతారు. ఆ వ్యక్తి మంచి ప్రమోషన్ రావడానికి కూడా మీకు సహాయం చేస్తారు. ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగుంటుంది. మీ భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల మద్దతు కూడా లభిస్తుంది. ఈ రోజున అయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో ఒక బంధం దూరం కాబోతుంది. ఈ రోజున మీకు మేము చెప్పినట్లుగా ఎవరినైతే మీరు గుడ్డిగా నమ్ముతున్నారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తున్నారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నారో అటువంటి వ్యక్తులు ఎలాంటి వారు, వారి యొక్క నిజ స్వరూపాలు తెలుస్తాయండి. ఎందుకంటే మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఈ సమయంలో బయటపడే అవకాశం ఉంది. మీరు అందరినీ గుడ్డిగా నమ్ముతారు, కానీ ఈ రోజున మాత్రం ఎవరు శత్రువులు, ఎవరు మిత్రులు అనే నిజ స్వరూపం కొందరి ద్వారా మీ అంతరాత్మకు తెలుస్తుంది. వెంటనే వారితో బంధం దూరం చేసుకోండి. లేదంటే ఇంకా ఇంకా మీరు నష్టపోతారు. నిత్యము గణపతి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. నిత్యం గణపతి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.